నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మరొకసారి కమల వికాసం గౌరవీలు పెద్దలు నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదిస్తూ అరవింద్ అన్నని మరొకసారి రెండవసారి ఎంపీగా నిజామాబాద్ పార్లమెంట్కి ఎంపీగా గెలిపించినందుకు పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ మరీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మరీ ముఖ్యంగా మరి జగిత్యాల నియోజకవర్గమైన ఓవరాల్ పార్లమెంట్ సెగ్మెంట్లో చూస్తున్నట్లయితే పురుషుల కంటే ఎక్కువగా మహిళలు ఓటింగ్లో పాల్గొన్నారు మహిళా తల్లులందరికీ కూడా మహిళా శక్తివందన్ బిల్లు నరేంద్ర మోదీ గారు పెట్టారు వారి ఆధ్వర్యంలో అదేవిధంగా గౌరవ ఎంపీలందరూ కూడా దానికి ఓటమి మరి దానికి అభినందనగా మహిళలందరూ కూడా పెద్ద ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా రైతులు పెద్ద ఎత్తున యువకులు వివిధ వివిధ వర్గాలకు చెందిన వారు కానీ ప్రొఫెషనల్స్ కానివ్వండి మేధావర్గం కానివ్వండి అందరూ కూడా అందరూ బడుగు వెలిగిన వర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గతంలో కంటే ఇప్పుడు దాదాపు లక్ష పదివేల మెజారిటీని అరవిందనకు అందించడం జరిగింది నిజామాబాద్ పార్లమెంట్ నుంచి అదేవిధంగా మరి జగిత్యాల నియోజకవర్గంలో కూడా చూస్తే ఎమ్మెల్యే ఎలక్షన్లో నలభై మూడు వేలు ఇచ్చిన నన్ను ఆశీర్వదించారు మరి ఇప్పుడు దానికి డబుల్ అయ్యే విధంగా దాదాపుగా డెబ్బై ఐదు వేల ఓట్లు మన జగిత్యాల నియోజకవర్గం నుంచి రావడం జరిగింది అంటే జగిత్యాల నియోజకవర్గంలో పెరుగుతున్న కొద్ది కాలం గడుస్తున్న కొద్ది భారతీయ జనతా పార్టీ మరింత పటిష్టంగా మారిందనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది గంటలు ప్రజల సేవలో అందుబాటులో ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ అరవింద్ అన్న కూడా సదా మీకు అందరికీ కూడా తోడుగా ఉంటారు మీ సేవతే ముందుంటారు మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరము కూడా ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటారు నుంచి పదాధికారుల వరకు కూడా అందరూ ప్రతి ఒక్కరు వారి వారి లెవెల్లో చాలా కష్టపడ్డారు మీ అందరికీ కూడా మీరు చేసినటువంటి కృషిని మీ విధంగా తప్పకుండా స్థానిక సంస్థల్లో కార్యకర్తలందరూ కూడా మంచి పదవులలో ఉండాలా మేమందరము కృషి చేస్తామని కలిసి ప్రభుత్వ లెవెల్ నుంచి స్థానిక సంస్థలు మరింత బలోపేతం చేసుకుందామని తెలియజేసుకుంటూ కార్యకర్త సోదర సోదరి మళ్ళీ కూడా పాదాబంధనాలు తెలియజేస్తూ ఉన్నాను భార్య బాగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకుంటుండే సమయం ప్రతి రోజుల్లో ఉన్నది వారికి శుభాకాంక్షలు మా జిల్లా తరఫున అలాగే పాతికేయ మిత్రులకు కూడా శుభాకాంక్షలు ఈ రోజు మన ప్రియతమ నాయకుడు యువకుడు ఉత్సాహవంతులు మాట ఇస్తే మడవతింపటి వ్యక్తి మన అరవిందన్న ధర్మపురి అరవిందన్న గారు రెండవసారి మంచి బిని గెలవడం జరిగింది జగిత్యాల కానివ్వండి పొరుట్ల ప్రజలందరూ కూడా కార్యకర్త సుదర్త కూడా వాదో ఎందుకంటే మనం ఇక్కడ స్థానికంగా ప్రజలు జీవన్ రెడ్డి గారు పోటీ చేసినారు మీ అందరికీ తెలుసు ఇలా కాంగ్రెస్ పరిస్థితి దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు తొంభై తొమ్మిది దగ్గర ఆగిపోయి ఉన్నది దానికి వాళ్ళు సమరాలని సమరాలని చేసుకుంటున్నారు మరి రెండు మూడవసారి రెండు వందల నలభై సీట్లు వచ్చిన భారతీయ జనతా పార్టీ ఏమేమి చేసుకోవాలా ఒకసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ రాబోయేది మోడీ ప్రభుత్వమే మీరన్ని కుట్రలు కుతాలు పండిన మూడవసారి బీతం ప్రధానమంత్రి గారే ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అలాగే ఈరోజు ఈ జగిత్యాల జిల్లాలో మనకు మూడు పార్లమెంట్లు ఉంటాయి ఒకటి నిజామాబాదు ఒకటి కరీంనగర్ ఇలా ఇంకా పెద్దపల్లి ధర్మపురిలో కూడా ఈరోజు మనం విజయం సాధించాము ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల చిల్లర ఓట్లలోని మనం గడ విజయం సాధించాము ఆ అసెంబ్లీలో ఆ అసెంబ్లీలో ఎనిమిది వేల ఐదు వందల మెజార్టీ అంటే కాంగ్రెస్ కన్నా ఎనిమిది వేల చిల్లర మనం మెజార్టీతో ఉన్నాము ఈరోజు అలాగే ఇక్కడ కొడినా మండలాలు తీసుకోండి మల్యాలు తీసుకోండి మేడిపల్లి తీసుకోండి కజలాపూర్ తీసుకోండి ఆ నాలుగు మండలాల్లో కూడా ఎక్కడ రానంత మెజార్టీ భారతీయ జనతా పార్టీకి ప్రజలు జరిగింది కూడా నిజంగా కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా మహిళా సోదరులు బాగా మంది ఓటు ఇచ్చారు వాళ్ళందరూ కూడా ప్రతి ఓటరుకు నా పాదా అందనం ఎందుకంటే మేము మా మీద గౌరవించి ఓటేసినందుకు మీకు మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాం భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఏ కష్టం వచ్చినా మేమంతా నిలబడతాం మన ఎంపీలు ఇక్కడ ఇద్దరు ఉన్నారు బండి సంజయ్ గారు కానివ్వండి అరవింద్ గారు కానివ్వండి ఏ కష్టం వచ్చినా వాళ్ళు కార్యకర్తల వరకు నిలబడే వ్యక్తులు అంతవరకు దయచేసి ప్రజలందరూ కూడా ఈవెన్ భూత్ అధ్యక్షుడు స్థాయి నుండి నిలబడితే శక్తి కేంద్రం అధ్యక్షుడు మండల అధ్యక్షులు మండల కమిటీలు జిల్లా కమిటీ జిల్లా మోర్చాల కమిటీలు మోర్చాల అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాష్ట్ర ఆఫీసు తెలుసు ప్రతి ఒక్కరు కూడా రైతు నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వారు వారందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఎందుకంటే ఇష్టపడి పనిచేసినారు ఇష్టపడి పనిచేసినందుకే ఇవాళ ఈ మెజార్టీ వచ్చింది అరవింద్ అన్నాడు మనం రెండోసారి బ్రహ్మాణమైన లక్ష పై ఓటు ఓట్లతో గెలిపించుకోగలడానికి గెలిపించుకోవడం జరిగింది అందువరకు ఈ ప్రజలు కూడా మేము జీవితాంతం కూడా రుణపడి ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలు దోషకో చేస్తున్నాము జై